శిఖరారోహణ. లైట్లు వెలిగిన స్టేషన్లోకి రైలు వచ్చినట్టుగా కొత్త సంవత్సరం హుషారుగా కొత్తగా రావాలి మన మధ్యకి. కానీ ఈసారి ప్లాట్ఫారం అంతా చీకటిగా ఉంది. పాత మాటల మూటలతో కవులు, ఒట్టి మాటల సంచులతో రాజకీయవేత్తలు మొహమాటం లేకుండా ముందుకి కూర్చున్నారు. రైలింగ్ అవతల టిక్కెట్లు దొరక్క ప్రజలు దిగాలు పడి నుంచున్నారు. రేపటి ఉదయానికి వేసిన పట్టాల్ని ఎవరో తొలగించి వేశారు. ఇక్షుకోదండ జావలిని ఆస్వాలించబోయి చటుక్కున ఎందుకో మన్మధుడు వెనక్కడుగేశాడు. ఆమ్ర శాఖాగ్ర పుంస్కోకిల సమ్మె ప్రకటించింది. పల్లవం ముట్టదు, గొంతుక విప్పదు. అన్యాన్యోనురక్తులైన యువతి యువకులు ఒక్కసారిగా హులాహూప్ ట్విస్టులు ఆపేసి అసమ్మతి ప్రకటించారు. వాసాంత సమీరం వస్తూ వస్తూ ఊరి శివారున తుమ్మలతో పుల్లో స్తంభించిపోయింది. మాధవదేవునికి మర్యాదలెవరు చేస్తారు? సాహస చందనం ఎవరు పూస్తారు? సౌందర్య నేపథ్యం ఎవరు కైసేస్తారు? జీవనవనంలో నవనవ సురభిళ రమ్యం యౌవన సుమము ఎవరు పూయిస్తారు? గుమ్మం తగిలి తల మీద బొప్పి కట్టినా గొప్పకి నవ్విన కొత్త కోడల్లా వచ్చి నిల్చుంది కొత్త సంవత్సరం. బెదురుగా దిగులుగా ఎబ్బెట్టుగా నిల్చుంది కొత్త సంవత్సరం. జడుసుకున్న పిరికివాడు మగడు, జాలి లేని గయ్యాళి అత్త, తన పూర్వపు హోదాని నెమరేస్తూ బతికే మామగారు, ఇంటి చూరు పట్టుకు వేలాడే ప్రేతాత్మలు గబ్బిలాలు, ఇంటి వెనుక పాడుబావిలో మొలిచిన పిచ్చి మొక్కలు, ఇదే సమయం అని వీధిలో నిలిచి కన్నుగీటే మొనగాళ్ళు. ఇది కథ. ఎలా రక్తి కట్టిస్తావు? ఎలా రసం పుట్టిస్తావు? ఈ వడగాలిలో హోరులో ఏ రాగం వినిపిస్తావు? మనస్సెప్పుడో మొద్దుబారి మనుగడ పడికట్ల మరమీకుల్లో దిగబడి మూల్గి మూల్గి మూల్గునే సంగీతం అని మురిసిపోతోంది. ఎవ్వరూ చూడడం లేదు క్షితిజరేఖ వెనక నిలిచి పిలిచే రత్న కంకణ హస్తాన్ని. ఎవ్వరూ వినడం లేదు నిద్రకి మెలకువకి మధ్య ఒక్క క్షణం మ్రోగిన జంత్ర సంగీతాన్ని. అప్పుడు నేను కాలతీరాన ఒక్కణ్ణి నడుస్తున్నాను. చరిత్ర విచిత్ర సముద్రాలు అవలోకిస్తూ, అవి విసిరిన తుంపరల్లో తడుస్తూ. అవును, నా మీదకి భవిష్యత్ గగనం వంగి నా చెవిలో చెప్పిన రహస్యం విన్నాను. చెదిరిన మబ్బుల మధ్య సూర్యుణ్ణి చూశాను. అప్పుడు నేను ఈజిప్టు పిరమిడ్ల మధ్య, బాబిలోనియో స్థూపాల మధ్య, మొహంజదారో శిథిలాల మధ్య నిలిచి కలలు కన్నాను. అలా అలా అనాది అనాది అంధకార భయంకర అటవుల మధ్య సృష్టి సింహం చేసిన ప్రథమ గర్జన విన్నాను. పెను తుఫానులో, సముద్రాల ఉప్పెనలో ఊగి ఊగి లుంగలు చుట్టుకుపోతున్న భూమి పేగుల్ని చూశాను. ఎగుడు దిగుళ్ల దారిలో శుద్ధ కొండలు, అగ్నిపర్వతాలు, ఎడారుల చుట్టూ గిజగిజలాడుతూ పెనుగుతున్న ప్రాణహరితాన్ని చూస్తున్న పచ్చబడిన భూమి మీద ఫక్కున నవ్విన సూర్యుడి సంతోషపు వెలుతురు, విచ్చిన ప్రాణం చుట్టూ ఉబికిన వెచ్చని ఎర్రని నెత్తురు, నిలదొక్కుకున్న ఆది మానవుడు నిలిచి పూరించిన శంఖం. ఇది సంగ్రామానికి సూచన, ఇది ప్రస్థానోపక్రమణిక. సీజర్ కౌక్షేధార మెరిసింది, అలెగ్జాండర్ అస్వారింఖాగట్టాన మురిసింది, రాజ్యం రమణిని మించిన రమ్య భావన విరిసింది. షేక్స్పియర్, డాంటే, కాళిదాసు, శంకరుడు, మార్క్సు, మహాత్ముడు, పికాసో, సాట్రే ఎవరైనా ఇది నిరంతర నూతన పరిశోధన, సత్య సౌందర్యాన్వేషణ, ఒక శిఖరారోహణ. కాలానికి ఒక రూపం లేదు, దానికి పాపం లేదు. కాలం అద్దం లాంటిది. అంధయుగమైనా స్వర్ణయుగమైనా అది మన ప్రతిబింబం. కాలం వలయం లాంటిది, దానికి కేంద్రం లేదు. ఎవడికి వాడే ఇచ్ఛా ప్రయత్న బలంతో వర్ణోజ్వలావలయాలను సృష్టించగలుగుతాడు. కాలం జాలం లాంటిది, కళ్ళు మూసుకుని నడిస్తే ఉచ్చులో పడతాడు. శక్తిపరుడు యుక్తిపరుడు దాన్ని ఛేదిస్తాడు. కాలం సవాల్ వంటిది, సాహసవంతుడు అందుకుని ముందుకు సాగిపోతాడు. చప్పబడిన పెద్దనయ్య చతికిలబడిపోతాడు. ఆహార సమస్య, అణ్వస్త్ర విపత్తైన, ఆకలి, రోగం, రణం ఏదైనా ఈ ధాత్రి వదనాన్ని వికృతం చేసే, ఈ మనుగడని భారం చేసే దుస్సహ పరిస్థితి, అనారోగ్య మనస్థితి, అసంతృప్తి, అవాప్తి, అవివేకులు, స్వార్థపరులు కలిగించిన ఫలితం తమని తాము బంధించుకున్న సూత్రాలలోంచి, నమ్మకాలలోంచి తప్పించుకోలేని మనుషుల నిస్సహాయ జనితం. కొత్త దారి తొక్కలేని, కొత్త మలుపు తిరగలేని కుంటి గ్రుడ్డి వాళ్ళ ప్రయాణ కోలాహలం. మురికి కాల్వ మీద, ముసలితనం మీద, మృష జగతి మీద మహోదయం వికసించదు, వసంతం హసించదు. గదిలో కూర్చుని వాసంతం వసంతం అని తన మదిలో మలిన శృంగార తృప్తి పొందేవాడు వికారుడు, శకారుడు. సంప్రదాయ భీరువుకి, అస్వతంత్ర వితంతువుకి వసంతం లేదు. సాహసి కానివాడు జీవన సమరానికి, స్వర్గానికి పనికిరాడు. హిమ సుందర శృంగమైన ఎవరెస్టుని ఒక టెన్సింగే ఎక్కగలడు. సుమసుందర వసంత గీతంలో ఉగాదిని ఆహ్వానించగలడు.